జగన్మోహన్ రెడ్డి గారు ఒక అతిపెద్ద సంక్షేమం చేసి ఒక చిరస్థాయిగా ఆయన పేరు నిలుపుకోవాలనుకున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. అందులో ఒకటి జగనన్న కాలనీలు. జగనన్న కాలనీల పేరుతో పల్లెల్లో సెంటున్నర స్థలం, పట్టణాల్లో సెంటు స్థలం ఇచ్చి అందులో ఇల్లు కట్టించి ఒక సొంతింటి కల నిజం చేయాలి నిరుపేదలకు అని అనుకున్నారు. కానీ కొన్ని చోట్ల సాధ్యమైంది, కొన్ని చోట్ల సాధ్యం కాలేదు, కొన్ని చోట్ల మధ్యలోనే నిర్మాణాల్లో ఉండిపోయి. వాటిలో భాగంగా అమరావతిలో కూడా ఆర్ ఫైవ్ జోన్లో కొంతమంది లబ్ధిదారులు ఎంపిక చేసి అక్కడ కూడా స్థలాలు కేటాయించారు. అయితే ఇప్పుడు ఆ ఆర్ ఫైవ్ జోన్లో కేటాయించిన స్థలాలను రద్దు చేస్తుంది ప్రభుత్వం వాళ్ళకి. ఎందుకంటే మొదటి నుంచి చెప్తానే ఉన్నారు, ఆర్ ఫైవ్ జోన్ ఆరిపోయే జోను, ఆర్ ఫైవ్ జోన్ ఆరిపోయే జోన్ అని. నిజంగా ఆరిపోయే జోన్ అయిపోయింది, ఆరిపేశారు దాన్ని. అయితే స్థలం అక్కడ కేటాయింపు జరిగింది, వాళ్ళందరికీ క్యాన్సిల్ చేసి ఇప్పుడు అంటే విజయవాడ అంటే కృష్ణా గుంటూరు జిల్లాలో వాళ్ళకి ఇచ్చారు కాబట్టి అక్కడ వాళ్ళకి వాళ్లకు సంబంధించిన ప్రాంతంలోనే టిడ్కో ఇళ్లలో ఫ్లాట్లు ఇస్తారంటున్నారు. ఇప్పుడు ఫ్లాట్స్ అంటే ఇండివిజువల్ హౌస్ జగన్మోహన్ రెడ్డి ఇస్తే ఇప్పుడు మీకు ఒక ఇరవై అంతస్తుల బిల్డింగ్లో ఎక్కడో ఒక ఫ్లాట్ ఇస్తాము అనేది తెలుగుదేశం పార్టీ చెబుతున్న మాట. టిడ్కో ఇల్లు అంటే అవే కదా ఫ్లాట్లు కట్టేసి ఇప్పుడు ఇప్పుడు ఓకే వాళ్ళకి స్థానికంగా ఇస్తున్నారని సంతోషపడాలో, అమరావతి ప్రాంతంలో వచ్చిన స్థలం వెనక్కి పోయిందని చెప్పి బాధపడాలో అర్థం కాని పరిస్థితి. కానీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆవేశంగా ఎన్నికలకు ముందు ఇచ్చేశారు. కానీ ఖచ్చితంగా ప్రభుత్వం మారితే అవన్నీ రద్దు అవుతాయని అందరూ ముందే ఊహించారు, గ్రహించారు. ఇప్పుడు అదే జరుగుతుంది. కాకపోతే దీన్ని ప్రజలు ఏ రకంగా అర్థం చేసుకుంటారు? మంచికా చెడుకా ఇది? లేదు అంటే జగన్మోహన్ రెడ్డి నిర్ణయాన్నే మళ్ళీ తప్పుపట్టాలా? సాధ్యం కానిది, ఉండనిది, తమకు అవ అవసరం లేనిది, అవకాశం కానిది ఆయన ఇచ్చారు అని చెప్పి ఆయన తిట్టుకోవాలా? ఆయన ఇచ్చిన దాన్ని ఇప్పుడు క్యాన్సిల్ చేసి వాళ్ళు మళ్ళీ ఎక్కడో ఒక ఫ్లాట్ ఇస్తున్నారు టిడ్కో ఇల్లులో అని అనుకోవాలా? ఇంకా ప్రజలు ఆలోచించుకోవాలి.